హాయ్ ఫ్రెండ్స్, సుభాన్ అల్లా M D vegetable nursery, Md hasan Agri tech, Gundreddipalli. ఈరోజు ఫ్రెండ్స్, నిన్న యూట్యూబర్స్తో తస్మాత్ జాగ్రత్త రైతన్నలు అని వీడియో చేశాను. అది కొంతమందికి నచ్చుండ నచ్చుండొచ్చు. నేను చెప్పిన దాంతో చాలా వరకు వాస్తవాలను అయితే నేనైతే గ్రహిస్తూ ఉన్నాను. అంటే కొంతమంది జెన్యున్ పర్సన్స్ కూడా ఉండిండొచ్చు. ఇప్పుడు నేనున్న ఓన్లీ నా బిజినెస్ మాత్రమే చేస్తున్నా, అన్ని విత్తనాలు ప్రమోషన్ చేస్తా. నేను ఎవరి దగ్గర డబ్బులు తీసుకోను, ఒక కంపెనీ అన్నట్టుగా నేను చేయను. ఎందుకంటే నాకు విఎన్ఆర్ కంపెనీ అంటే అస్సలకు చాలా ఇష్టం. ఆ కంపెనీ అంటే ఫస్ట్ నుంచి మనం ఆ విత్తనాలు పోస్తున్నాం కాబట్టి. కానీ దాంతో పనిచేసే కొంతమంది హై లెవెల్ అంటే రాష్ట్ర స్థాయిలో పనిచేస్తున్న అధికారులు దాంతో దాంతో అది దాంతో ఉన్న వాళ్ళు మనకు వాళ్ళకు కుదరదు. ఎందుకు కుదరదు అంటే మధ్యలో డిస్ప్యూట్ తెచ్చిన వాళ్ళు వాళ్ళు డిస్ట్రిబ్యూటర్లకు మనకు మధ్యలో. దాని గురించి ఒక వీడియో చేద్దాం. అంటే ఇప్పుడు మెయిన్ పర్పస్ అటువంటి వాటి గురించి అసలు రేట్లు ఎందుకని విపరీతంగా అమ్ముతూ ఉంటారు. అసలు మన మెయిన్ కంటెంట్ వచ్చేసరికి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్లోకి వెళ్ళే ముందుగా ఎక్కువ మంది ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం లేదు, మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. లైక్ చేస్తే చాలామందికి వెళ్తుంది, మన ఛానల్ అనేది బూస్టింగ్ వెళ్తూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఇది చాలా వరకు మీరు ఎక్కడ ఏ విత్తనాలు కొంటున్నారు షాప్ పేరుతో సహా మీకు వీలుంటే ఖచ్చితంగా మెన్షన్ చేయండి. ఖచ్చితంగా ఇది చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషను. నేను ఇప్పటి నుంచి ఖచ్చితంగా చాలా అంటే ఉపయోగకరమైన వీడియోలు చేద్దాం. అది ఎంత పెద్ద రిస్క్ అయినా సరే ఖచ్చితంగా చేద్దాం. ఇప్పుడు విఎన్ఆర్ వన్ ఫోర్ ఫైవ్ వచ్చేసరికి ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా అమ్ముతూ ఉంటారు. ఇప్పుడు తెలంగాణకు ఆంధ్రాకు ఒక వెయ్యి నుంచి పదిహేను వందలు డిఫరెంట్ ఉందనుకుందాం. ఒక ప్రకాశం జిల్లాకు కడప జిల్లాకు నాలుగైదు వేలు డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకు ఉంటుంది అని మనం రీజన్ అడిగితే ఆ రీజన్ వేరు ఈ రీజన్ వేరు అంటారు. అంటే ఆ ఏరియా వేరు ఈ ఏరియా వేరు అంటారు. అది క్వశ్చన్ చేస్తే తప్పు, అది అడగకూడదు వాళ్ళను. అడిగితే అది పెద్ద భూతద్దం, పెద్ద బూతు వాళ్ళకు. రైతులు కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే, మీరు డైరెక్టు ఒక షాపు, అది ఎనీ షాపు, పది షాపుల నెంబర్లు మీ దగ్గర ఉంటాయి. పది షాపులకు ఫోన్ చేయండి. అక్కడ మూడు వందల యాభై ఏదైనా సరే, ఒక ఏ ఒక కంపెనీ అని కాదు, ఏ కంపెనీ అయినా సరే ఎంతకు అమ్ముతా ఉన్నారు, ఎంతకి ఇస్తామన్నారు, మీరు అది ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకోవాలి. చూసుకోకుండా అక్కడికి వెళ్ళి ఏదంటే అది ఎంతకంటే అంత కొనుక్కోవడం కూడా కరెక్ట్ కాదు. పది షాపులు అడగాలి. రైతు డైరెక్ట్గా ఒక షాప్కి వెళ్తున్నాడంటే మీరు మోసపోతున్నట్టే నా దృష్టిలో. ఇప్పుడు పోయిన సంవత్సరం డిస్ట్రిబ్యూటరు రెండు వేలు అమ్మిన ప్యాకెట్ ఇప్పుడు ఇప్పుడు ఏడు వందలు అమ్ముతున్నారు. అది ఏంటి అనేది చాలా వరకు మీకు తెలుసు. ఇప్పుడు పోయిన సంవత్సరం Armor ఉంది, పోయిన సంవత్సరం ఆర్మూరు లక్ష రూపాయలు, లక్ష పదివేలు, లక్షన్నర వరకు కూడా చాలా వరకు నడిచింది. ఎందుకు నడుస్తూ ఉంది అని అంటే వాళ్లకు అడిగేవాళ్ళు లేడు, క్వశ్చన్ చేసేవాళ్ళు లేడు, ప్రశ్నించేవాడు అస్సలు లేడు. ఎవరో ఒక యూట్యూబరు ఏదో చేశాడని నేను కూడా నేను వీడియో చేశా దాని గురించి. చాలా వరకు యూట్యూబర్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఏదో జరిగిపోద్ది, అది చేయండి ఇది చేయండి అని మీకు చెప్పడం రైతులను కూడా ఇబ్బంది పెట్టిన ఇబ్బంది పెట్టే విధంగా కూడా చాలామంది చేస్తూ ఉంటారు. ఇప్పుడు నేను పెట్టే వీడియోలు కూడా అందరికీ నచ్చుతాయని నేనైతే చెప్పను. ఎందుకంటే కొంతమంది వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు, కొంతమంది మనల్ని ఇష్టపడే వాళ్ళు ఉంటారు. చాలా రకాలుగా మనకు వస్తూ ఉంటాయి కామెంట్లు. ఇప్పుడు నాందారి టూ సెవెంటీ ఫైవ్ విషయానికి వచ్చేసరికి పోయిన సంవత్సరం రెండు వేలు అమ్మారు ప్యాకెట్ విత్ బిల్లు లేకుండా. దాని ఒరిజినల్ ప్రైస్ ఎంత? ఆరు వందల నుంచి ఏడు వందలు ఎనిమిది వందలు అమ్మాలి. పోయిన సంవత్సరం రెండు వేలు అమ్మారు. ఈ సంవత్సరం కూడా దాన్ని పదకొండు వందలు పన్నెండు వందలు అమ్ముతూ ఉన్నారు, లేదంటే వెయ్యి రూపాయలు అమ్ముతూ ఉన్నారు. అసలు దానికి ఎంత ప్రైస్ అమ్మాలి, దాన్ని ఎవరు? ఇప్పుడు ఒక యూట్యూబర్ వచ్చేసరికి అన్న నేను వెయ్యి రూపాయలకి ఇస్తా అంటే అతను ఏ కంపెనీతోనో అతను ఒక డిస్ట్రిబ్యూటర్తోనో మెర్జ్ అయ్యి వాళ్ళిద్దరు కలయికతోటి చాలా రకాలుగా స్టాక్ తెప్పించుకొని అమ్మడం అనేది జరుగుతూ ఉంటుంది. అటువంటప్పుడు వాళ్ళ మీద ఇటువంటి కథనాలు అనేది రాపించడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. అది చాలా వరకు జాగ్రత్త పడాల్సిన విషయం కూడా మన దగ్గర కూడా ఉంది. పోయిన సంవత్సరం జెర్సీ వచ్చేసరికి ఫస్ట్ ఆరు వందల యాభై రూపాయలు ప్యాకెట్ ఇచ్చాడు. లాస్ట్కి వచ్చేసరికి దగ్గర దగ్గర పద్నాలుగు వందలు ప్యాకెట్ అమ్మారు. నాకు ఎవరైనా ఇప్పుడు మనకు అనిల్ సార్ ఉన్నాడు, రవి హైబ్రిడ్ సీడ్స్లో అనిల్ సార్ అనే మన స్టేట్కు కొంచెం అతను హెడ్గా ఉంటాడు. అతను మనకు విత్తనాలు పంపించేవాడు, ఎక్కడైనా దొరికితే చెప్పేవాడు. మనం అతని దగ్గర తెచ్చుకుంటే ఒక ఏదో జిల్లా అనుకోండి, ఆ జిల్లా నుంచి మీరు అతనికే ఎందుకు పంపిస్తున్నారు, అతని దగ్గరికి ఎందుకు పోతున్నాయి విత్తనాలు అని రకరకాల ఒత్తిళ్ళు అనేది చాలా వరకు తేవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు Armor అయిపోయింది, రవి హైబ్రిడ్ సీడ్స్ ఈ విధంగా అమ్ముతూ ఉండరు. ఈ సంవత్సరం విషయానికి వచ్చేసరికి అది ఐదు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల మధ్యలో, ఎవరైనా ఐదు వందల నుంచి ఆరు వందల మధ్యలో అమ్ముతూ ఉన్నారు. రకరకాల రేట్లు అమ్ముతూ ఉన్నారు. ఒక యూట్యూబరు, చెప్పకూడదు నేను పేరు, అతను పెద్ద రవి హైబ్రిడ్ సీడ్స్ను పెద్ద ప్రమోట్ చేసిన విధంగా చెప్తా ఉంటాడు కూడా. అతను వచ్చేసరికి ఏడు వందల రూపాయలతో ఎక్కడికి పిడుగురాళ్ళ ఏరియాకో ఎక్కడికో పంపించాడు ప్యాకెట్. అది ఎంతవరకు కరెక్టు? ఏడు వందల రూపాయలతో పంపించాడు ఒక రైతుకి. ఎన్ని ప్యాకెట్లు? యాభై ప్యాకెట్లు ఎక్కడికో ఏలూరు. నాకు ఉదయం ఫోన్ చేశాడు, ఇంతకు పంపించాడు అని. చాలా వరకు రైతులను కూడా ఇబ్బంది పెట్టే విధంగా కూడా చాలామంది బిహేవ్ చేస్తున్నారు కాబట్టి ఆ వీడియో చేశాను నేను. అది ఎట్లా, ఇప్పుడు డిమాండ్ ఉంది అమ్ముకోండి, తప్పులేదు. డిమాండ్ లేనప్పుడు కూడా ఆ విధంగా తీసుకోవడం. ఇప్పుడు పోయిన సంవత్సరం రెండు రూపాయలు అమ్మాము జెర్సీ యాభై ఆరు, పద్నాలుగు వందలు, పన్నెండున్నర ట్రే నుంచి పద్ పద్నాలుగు మహా అంటే పద్నాలుగు వందలు పన్నెండు వందలు ప్యాకెట్ పడినప్పుడు రెండు రూపాయలు అమ్మాము. ఇప్పుడు ఐదు వందల ముప్పై నుంచి ఐదు వందల యాభై రూపాయలు మనకు ప్యాకెట్ పడితే మనం రూపాయి పది పైసల నుంచి రూపాయి నలభై పైసల వరకు యథావిధిగా రూపాయిన్నర వరకు అమ్ముతా ఉన్నాం. పన్నెండున్నర ట్రే వచ్చింది ఒక విధంగా, అర్జెంటు కావాలనుకున్న వాళ్ళకి ఒక విధంగా, బుక్ చేసుకున్న వాళ్ళకు రూపాయి పది పైసల నుంచి రూపాయి ఇరవై పైసలకి మనం డెలివరీ ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. చాలా వరకు తీసుకెళ్తా ఉన్నారు మన దగ్గర నుంచి ఎక్కువ మంది రైతు మిత్రులు కూడా. అట్లా మన బిజినెస్ అనేది ఆ విధంగా ఉంటుంది. పోయిన సంవత్సరం ఇదే రేట్ అమ్మాం కదా, పోయిన సంవత్సరం అది రవి హైబ్రిడ్స్ వరకు ఆ విధంగా ఉంది. ఇంకా క్లాసిక్ విషయానికి వచ్చేసరికి పోయిన సంవత్సరం పద్దెనిమిది వందల రూపాయలతో క్లాసిక్ తీసుకొచ్చాను, నాకు కూడా మంచి డబ్బులే వచ్చినాయి. కానీ రైతుకు మనం అమ్మాలంటే ఏ రేట్ అమ్మాలి? డిమాండ్ ఉంది, ఏ రేట్ తీసుకోవాలి మనకు అర్థం కాని పరిస్థితిలో మనం ఉంటాం. ఎత్తేసే పరిస్థితి కూడా నర్సరీ వాడికి వస్తుంది, కానీ ఒక డిస్ట్రిబ్యూటర్కి అనేది ఎటువంటి పరిస్థితులు కూడా అతను నష్టపోడు. ఇప్పుడు మన దగ్గర ఇప్పుడు ఇంత నారుంది, నా దగ్గర కలాస్ కృష్ణ చాలా వరకు నారుంది. సిద్ధు వీడియోలో ఉన్నా మళ్ళీ చేస్తా, వీడియోలో వీడియోలో ఉన్నా మళ్ళీ చేస్తా, నర్సరీలో ఉన్నా, పెద్ద నర్సరీలో ఉన్నారా. నా దగ్గర చూడండి మొత్తం అటు సైడ్ చూపి, ఇప్పుడు ఇది మొత్తం మళ్ళీ బ్యాక్ సైడ్ చూపి, అటు సైడ్ రౌండ్ అప్ చేయి. ఇది మొత్తం కృష్ణ, కలాస్ కృష్ణ. దగ్గర దగ్గర ఈ నారు వచ్చేసరికి మనకు కొంచెం ఫ్రంట్గా దగ్గర దగ్గర నలభై ఐదు నుంచి యాభై రోజుల మధ్యలో అయింది. నారుకు ఎవరు రావట్లే, రాక మేకప్ మనం ఎలా విధైతే పెళ్ళికి రెడీ అయ్యే విధంగా ఫేస్ మేకప్లు ఏ విధంగా అయితే చేస్తామో దీనికి డైలీ త్రీ డేస్కి ఒకసారి సాఫు, ఎం ఫార్టీ ఫైవ్, బ్లైటాక్స్ అన్ని రకాల కెమికల్స్ అనేది ఇక్కడే మేము పంపించ వేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఏది రెడామిలు రకరకాలు మొక్క షైనింగ్ రావడం కోసం, మొక్క తెగులు రాకుండా ఉండడం కోసం రకరకాల మందులు అనేది డైలీ మూడు పంతొమ్మిదిలు డ్రించింగ్ కానీ స్ప్రేయింగ్ కానీ ప్రత రకరకాల వెరైటీస్ ట్రై చేస్తూ ఉంటాం. ఎందుకంటే మనము కొన్ని ఇప్పుడు ఇది ఒక ఏరియాలో అరవై వేలు అమ్ముతున్నారు, ఒక ఏరియాలో అరవై ఐదు వేలు అమ్ముతూ ఉన్నారు. రైతులు చాలా వరకు ఇప్పుడు అంటే మనమని కాదు, నేను చాలా వరకు రైతులకు నా దగ్గర తీసుకుంటే, నా దగ్గర నారు పోపించుకుంటే వాళ్ళకు మాత్రం నేను చాలా వరకు రీజనబుల్గానే తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అది వాళ్ళకు కూడా తెలుసు, మన డైలీ ఫాలో అయ్యే వాళ్ళకు. నా దగ్గర అది ఎంత దూరమైనా సరే చూసుకోండి, నా దగ్గర మీరు నారు పోపించుకుంటే నాకు ఆదాయం వస్తుంది కాబట్టి నేను ఖచ్చితంగా నేను ఎవరికైనా ఇత్తనాలు ఇస్తా. నా దగ్గర పోపించుకోకుండా అది నా బిజినెస్, నా అది నా ఎందుకంటే నాకు ఆదాయం కావాలి, నాకు వేరే సోర్స్, నేనేం ప్రమోషన్ వీడియోలు కూడా చేయను, నాకు అవసరం కూడా లేదు, నాకు అటువంటి బిజినెస్ కాబట్టి ఖచ్చితంగా నేను ఎందుకంటే ఎవరి మీద ఆధారపడను కాబట్టి ఆ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఈ నారంతా ఆగిపోయింది, ఎవరు పెరగలేదు అనుకుందాం. ఎండలైతే వారం నుంచి విపరీతంగా కాస్తున్నాయి, నాటాలనే ఉద్దేశం కూడా ఎటువంటి రైతుకు కూడా లేదు. అటువంటప్పుడు నా నారు మొత్తం ఎత్తేయాల్సిందే. అటువంటప్పుడు నాకు ఎంత లాస్ వస్తుందంటే ఈ నర్సరీ మొత్తం మీద దగ్గర దగ్గర ఆరు నుంచి ఏడు లక్షలు లాస్ వచ్చే అవకాశాలు చాలా ఉంటాయి. కొంచెం అమ్మింటాం, కొంచెం అమ్మకుని ఉంటాం, రకరకాల సమస్యలతో నేను ఎలాగోలాగా కష్టపడి బయట. ఇది నారు తీసుకెళ్ళిన తర్వాత ఇదే ఎండలు కాస్తే రైతుకు కాస్తదో కాయదనే భయం. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి కలాస్ వాళ్ళదే ఇప్పుడు కృష్ణా చెప్పాను. బంగారం పోయిన సంవత్సరం బ్లాక్లో లక్ష పదివేలు అమ్మారు. ఈ సంవత్సరం యాభై వేలకు కూడా కొనేవాళ్ళు లేడు. ఎందుకు పడిపోయిందో వాళ్ళకే తెలియదు, మాకు తెలియదు. నాటేవాళ్ళు లేడు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఒకప్పుడు నంది విపరీతంగా నాటేవాళ్ళు, ఇప్పుడు నాటడం లేదు. డిస్ట్రిబ్యూటర్స్ కూడా చాలా వరకు వాళ్ళకు ఏ కారణాల వలన ఒక్కొక్క మనిషి ఒక్కొక్క విధంగా ఎందుకు అమ్ముతారో అది క్వశ్చన్ చేస్తే నేను అది చేస్తాం, ఇది చేస్తాం, అది చేపిస్తాం, ఇది చేపిస్తాం అని నాలాంటి వాళ్ళని బెదిరించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారో తర్వాత చూద్దాం, మనం కూడా ఏం చేస్తాం వాళ్ళకు కూడా తెలుసు. అట్లా బిజినెస్లో రకరకాల స్ట్రగుల్స్ అనేది కూడా ఉంటాయి. అట్లా ఇంకా డబల్ ఫోర్ ఎయిట్ ఉంది. ఇది మన దగ్గర బుక్ చేసుకుంటే మనం ముప్పై పైసలకి ఇస్తాం, లేదంటే నలభై పైసలకి ఇస్తాం. స్టేట్లో ఎవరు ఎక్కడ కూడా నాకు తెలిసి మైదుకూరు ఏరియాలో కూడా ఇస్తారేమో, కానీ మన దగ్గర మీకు చాలా రీజనబుల్ రేట్లోనే రావడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు సాహో పోసా, సాహో తొమ్మిది వందల ముప్పై నుంచి తొమ్మిది వందల డెబ్బై రకరకాల రేట్లతో అమ్ముతూ ఉన్నారు. కానీ మన దగ్గర మీకు రీజనబుల్ రేట్లోనే వస్తుంది అనుకుందాం. రైతు డబల్ ఫోర్ ఎయిట్ వచ్చేసరికి బాగా ఎవరు ఇప్పుడు దింది టమోటా ఎవరు అడగట్లా. బాక్స్ ఎంత ఉంది ప్రజెంటు? మంచి రేటే ఉంది, కానీ ఎవరు కూడా ఇష్టపడడం లేదు. ఎందుకు అని అంటే వేస్తే వస్తుందో రాదో అనే ఆలోచనతో ఉన్నాడు కాబట్టి నా తొమ్మిది వందల డెబ్బై రూపాయల ప్యాకెట్ కొనుక్కొచ్చి రెండు వందల రూపాయలు డబల్ ఫోర్ ఎయిట్ ఇస్తున్నాం ప్యాకెట్కు, ముప్పై పైసలు అడుగుతున్నాడు.
అది కూడా ముప్పై పైసలకే అడగడం అనేది జరుగుతూ ఉంటుంది. అటువంటప్పుడు నర్సరీ వాడు నష్టపడతాడు తప్ప ఒక డిస్ట్రిబ్యూటర్ ఎట్టి పరిస్థితులు కూడా నష్టపోయే అవకాశాలు ఎప్పుడూ ఉండవు. మాకు సంవత్సరంలో ఒక్కసారి తగులుతుందేమో కానీ వాళ్ళకు ప్రతి సంవత్సరం సీజనే. ఎందుకంటే బుకింగ్ కట్టించుకుంటారు, బుకింగ్ కట్టించుకున్న కానీ హైప్ అసలుకు పోయిన సంవత్సరం ఎట్లయితే హైప్ క్రియేట్ చేయాలనుకున్నారో ఈ సంవత్సరం కూడా అలాగే హైప్ క్రియేట్ చేయాలనుకుంటే వాళ్ళ ఆశలు కొన్నిటికే ఉన్నాయి కానీ అన్నిటికీ లేవు. అది వాళ్ళ బాధ, అది యూట్యూబర్ల మీద వాళ్ళ ఏడుపు. ఓన్లీ డిస్ట్రిబ్యూటర్ కొంతమంది ఏడ్చే వాళ్ళకే చెప్తున్నా, ఇది అందరికి కాదు. చాలామంది ఫీల్ అవుతారు, మళ్ళీ ఉదయం ఫోన్లు వస్తే వాళ్ళకి సమాధానం చెప్తే ఇబ్బంది ఏం లేదు. ఇంకా ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు Karthikeya seeds సూరజ్ పోయిన సంవత్సరం పదహైదు వందలు అమ్మారంట ప్యాకెట్. ఈ సంవత్సరం ఇందాకలో ఒక అన్న చేశాడు, ఏదో పల్నాడు జిల్లా పేరెందుకులే పాపం, మళ్ళీ ఆరు వందలకి ఇస్తానా తీసుకుంటావా అంటున్నాడు. ఏం చేయాలి చెప్పండి? వాళ్ళకు నష్టాలు ఉంటాయి, లాభాలు ఉంటాయి, రకరకాలు ఉంటాయి. కానీ ఒక వ్యక్తిని, ఒక మనిషిని ఒక ఏరియాలోనే వాళ్ళు కొనేది మళ్ళీ అతని దగ్గర డిస్ట్రిబ్యూటర్ దగ్గర వాళ్ళకి గిట్టుబాటు అయినప్పుడు మీకు ఎందుకు గిట్టుబాటు కాదు? అది క్వశ్చన్ చేస్తే చాలా వరకు తప్పు. ఏదేదో ఏదేదో చాలామంది మాట్లాడుతూ ఉంటారు. రైతులు ఎక్కడైనా సరే మీరు క్వశ్చన్ చేయకుండా మాకు దొరికింది కదా తెచ్చుకొని వేద్దాము తీద్దామని అంటే ఖచ్చితంగా యూట్యూబర్ల మాటలు నమ్మొద్దు, నాలంటి వాళ్ళ మాటలు నమ్మొద్దు. మీరు పది షాపులకు ఫోన్లు చేసి నాలుగు జిల్లాల డిస్ట్రిబ్యూటర్లకు మీరు ఫోన్లు చేస్తే మీకు క్లారిటీ వస్తుంది. ఆ జిల్లాలో ఉన్న వ్యక్తికి ఫోన్లు చేస్తే మీకు క్లారిటీ రాదు. ఎప్పుడైనా గుంటూరు వెళ్తున్నారు, అక్కడ షాప్లో ఒక నెంబర్ తీసుకోండి, పెద్ద షాప్దే తీసుకోండి, చిన్న షాపుది కూడా తీసుకోండి, ఒక క్లారిటీ వస్తుంది మీకు. క్లారిటీ రాకుండా క్లారిటీ రాకుండా మీరు అక్కడికి వెళ్ళినా మీకు ఎటువంటి ప్రయోజనం ఉండదు. అందుకోసం నేను అనేది ఏంటంటే రైతు మిత్రులు కూడా ఆలోచించండి, మాలాంటి వాళ్ళను సపోర్ట్ చేయండి. చాలా వరకు మీకు సొల్యూషన్స్ మా దగ్గర నుంచి వస్తాయి. మీకు సీడ్ స్టార్ట్ అయినప్పుడు డబల్ టూ పోయిన ఈ సంవత్సరం హైప్ క్రియేట్ చేయాలనుకుంటున్నాను. నేను నేను చాలా నేను ఒక్క తప్పు చేశాను, ఆ తప్పు చెప్పకూడదు. ఏడు వందల తొంభై రూపాయలతో ఒక ప్యాకెట్ పోయిన సంవత్సరం రెండు వేలు అమ్మింది ప్రతి వెరైటీలో. అవి ఒకటి కట్టాను. చాలా వరకు ఈ సంవత్సరం మనకు నష్టం వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఈ సంవత్సరం ఎవరు మిరప నాటొద్దంటే చాలామంది ఫీల్ అవుతా ఉన్నారు. చాలామంది అలా చెప్పిండకూడదు కదా, మాకు నష్టం కదా అని డిస్ట్రిబ్యూటర్లు మీరు వేయొద్దని ఎలా చెప్తావు నువ్వు అని అంటే, నాది బిజినెస్, నా బిజినెస్ పోద్ది మీ బిజినెస్ కంటే కూడా ముందు. అయినా అయినా నేను ధైర్యంగానే చెప్పాను, మీ మాదిరి నేనేం భయపడను, ఇంకోటి చేయను. అట్లా బిజినెస్లో రకరకాల డబుల్ ఇది సెమినీస్ double two double two present ఆరు వందల డెబ్బై రూపాయలు నడుస్తుంది. కొన్ని ఏరియాలు ఇప్పటికీ ఏడు వందల యాభై అమ్ముతున్నారు.
అది ఎవరిని మోసం చేస్తున్నట్టు? సిచ్యువేషన్ అయినా ఆరు వందల యాభై కూడా ఇచ్చేవాళ్ళు ఉన్నారు. ఆర్మూరు రెండు వేల ప్యాకెట్ ఎందుకు చేస్తున్నారో, పదహైదు వందల ప్యాకెట్ ఎందుకు చేస్తున్నారో అది వాళ్ళకే తెలియాలి. రెండు వేల సీడ్ అయితే ఒరిజినల్ అంట, పదహైదు వందల సీడ్ అయితే డూప్లికేట్ అంట. Armor అనేది బ్రాండ్ బ్రదరు, డూప్లికేట్ తయారు చేస్తే ఎలా ఉంటుందో పరిస్థితులు. ఎక్కడో చోట ఎవడో ఒకటి తయారు చేస్తే వాడు ఇబ్బంది పడుతుంటాడు, అది డిస్ట్రిబ్యూటర్లో లీక్ చేస్తారు, రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి. అట్లా ప్రతి కంపెనీలో చాలా వరకు ఆ కంపెనీలలో పనిచేసే వాళ్ళు తయారు చేస్తున్నారా, వాళ్ళు ఎవరికి డిస్ట్రిబ్యూటర్లకు అమ్ముడు పోతున్నారా, వాళ్ళు ఎవరి దగ్గర ఏమంటారు, వాళ్ళు పనిచేసే విధానాన్ని చేస్తారా లేకపోతే ఇంకోటి చేస్తారా అనేది వాళ్ళకే తెలియాలి. మనం ఏదైనా కొంచెం ప పరుస పదజాలంతో మనం పల్లెటూరు భాష మాట్లాడితే వాళ్ళు చాలా వరకు హర్ట్ అవుతారు. ఎందుకంటే పల్లెటూర్లలో దెంగుతున్నావు బొంగుతున్నావు ఏదో అన్నాం అనుకో, అది వాళ్ళు బీప్ కింద తీసుకుంటారు, చాలా వరకు బాధపడుతూ ఉంటారు. కాబట్టి మనము వాళ్ళకు చాలా సున్నితంగా, ఎందుకంటే మనకు స్టైల్ మాట్లాడడం తెలియదు, ఎందుకంటే మనం చదువుకుంది కూడా, నేను చదువుకుంది అయితే ఎయిత్ క్లాసే, ఎక్కువ చదువుకోలేదు కాబట్టి వాళ్ళతో కొంచెం అంత మర్యాదగా మాట్లాడకపోవచ్చు. ఇంకా చాలా కంపెనీలు ఉన్నాయి. పోయిన సంవత్సరం బంజారా రెండు వేలు అమ్మారు. ఈ సంవత్సరం ఎవరుంటే కొనమన్నా రెండు వేలకు నేనే ఫోన్లు చేసి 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 కొన్నా. ఇప్పుడు హైప్ క్రియేట్ చేయాలని చూస్తున్నారు. ఈ సంవత్సరం కూడా చాలా వరకు ట్రై చేశారు, కానీ కొనేవాళ్ళు లేడు, వాళ్ళకి అర్థం కావట్లా. ఆఖరికి ఐదు వందలకు ప్రతి ప్యాకెట్ ఇచ్చే రోజులు వస్తాయి. వారం రోజులు ఇదే విధంగా ఇంకొక రెండు వారాలు కనుక ఎండ కాస్తే డిస్ట్రిబ్యూటర్లు ఆల్రెడీ ఫైవ్ పర్సెంట్ కూడా ఇంతవరకు రైతులు ప్యాకింగ్ ప్యాకెట్లు తెచ్చుకోవడానికి ఇష్టపడడం లేదు. ఆ రోజుకి కావాలంటే ఏదో ఒకటి తెచ్చుకొని నాటుకోవచ్చు అనే ఉద్దేశంతో రైతు మిత్రులు చాలా వరకు ఉన్నారు. అందుకోసం నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మీరు పది షాపులకు ఫోన్ చేయండి. నా నర్సరీలో నారు పెరగాలని నా ఇంటెన్షన్ కాదు. పది నర్సరీలకు ఫోన్ చేయండి, మీరు వచ్చి వెరిఫై చేసుకుని నారు పెరుక్కొని వెళ్ళండి. కానీ నా దగ్గరే ఇప్పుడు డబల్ ఫోర్ ఎయిట్ నేను ముప్పై పైసలకి ఇస్తా, నలభై పైసలకి ఇస్తా, బుక్ చేసుకోవాలి. ఇప్పుడు నేను రూపాయి ఇరవై ఐదు పైసలకు, రూపాయి ఇరవై పైసలు కూడా జెర్సీ యాభై ఆరు నా యూట్యూబ్లో ఒక అతనే రెండు లక్షల నలభై వేలు బుక్ చేశాడు. అది లాభం వస్తుందా నష్టం వస్తుంది కదా, నాకు బిజినెస్ కావాలి. రెండు లక్షల నలభై వేలు ఒకటేసారి పెరిగితే నాకు పదివేలు ఇరవై వేలు యాభై ఎంతో కొంత మిగులుతాయి కదా అనే ఉద్దేశంతో నలభై రోజులు మనం కష్టపడ్డాం, ఇన్ని లక్షల నారు పెట్టాం కాబట్టి మనకు కొంచెం యూజ్ అవుతుందని నా యొక్క ముఖ్య ఉద్దేశంతో మనం నారమ్మడం అనేది జరుగుతూ ఉంటుంది. మనం అవకాశం ఉన్నప్పుడు ఏదైనా చేసుకుంటూ ఉంటాం, రకరకాలుగా తీసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎవరైనా అడ్వాన్స్ ఇస్తే ఈ రోజుకి కూడా నేను రూపాయి పావులకు కానీ రూపాయి ఇరవై పైసలకు కానీ నలభై రోజుల తర్వాత మీ ఇవ్వడానికి నాకు ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. మీరు అప్పటికప్పుడు ఫోన్లు చేస్తే మన దగ్గర నార అవైలబుల్లో ఎక్కువ పెట్టడానికి అంత డేర్ చేయలేం. ఎందుకనంటే రకరకాల సమస్యలు రకరకాల ఇబ్బందులు ఉంటాయి కాబట్టి నేను అన్ని కంపెనీల గురించి యావరేజ్గా నేనైతే చెప్పానని అయితే భావిస్తూ ఉన్నాను. యూట్యూబర్స్ డిస్ట్రిబ్యూటర్స్ మధ్యలో డిఫరెన్స్ అనేది ఒక వీడియో చేద్దాం. దానికి ఒక సంబంధించిన మనకు సమాచారం ఒకటి రాసుకొని నేను, ఎందుకంటే నాకు రాయడం పెద్దగా ఇష్టం ఉండదు, ఇట్లా జెన్యున్గా పాయింట్ వైజ్ పాయింట్ వైజ్ నేను మైండ్లో ఒకసారి ఫీడ్ చేసుకుని వాటిని వదులుతూ ఉంటే చాలా వరకు బాగుంటుందని అయితే భావిస్తూ ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.